Praise the Lord. ఈరోజు వాక్యాంశము యాకోబు పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం. సత్యమునకు విరోధంగా అబద్ధం ఆడవద్దు. ఈ వాక్యభాగం నుండి ప్రభు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, సత్యమే నీవు మాట్లాడాలని వాక్యం ఎంతో వివరంగా సెలవిస్తోంది. అంతేకాదు, సత్యమునకు విరోధంగా అబద్ధం ఆడకూడదని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి ఈరోజు నీ పరిస్థితి ఏంటో ఆలోచించు. నీవు సత్యమును పలికే వ్యక్తివేనా? చీటికి మాటికి నీవు అబద్ధములు పలుకుతున్నావేమో. అబద్ధం ఆడకూడదని వాక్యం చెప్తున్నప్పటికీ నీవు అబద్ధములే చెప్తున్నావేమో, ఒకసారి ఆలోచించు. అబద్ధములు ఆడేవారే నిత్య నరకాగ్నికి వెళ్ళే ట్రైన్లో మొట్టమొదటిగా ఉంటారు. నీవు గ్రహిస్తున్నావో లేదో. అబద్ధం ఆడకూడదని వాక్యం చెప్తుంది కదా. ప్రభు సత్యవంతుడు కాబట్టి నీవు కూడా సత్యం పలికే వ్యక్తిగానే ఉండాలి. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో ప్రభు ఎంతో వివరంగా చెప్తున్నారు కదా, నేనే సత్యము అని. కాబట్టి నీవు కూడా ఆ ప్రభువుని నమ్ముకున్నావు, ఆయన నీ తండ్రి కనుక నీవు కూడా సత్యముని అనుసరించాలి. సత్యవంతుడిగా నీవు ఉండాలి. సత్యవంతుడిని అనుసరించి నువ్వు నడుస్తున్నావు కాబట్టి నీవు కూడా సత్యముని అనుసరించాలి. దేవుని రాజ్య వారసత్వం నీ జీవితంలో ఉండాలంటే ఖచ్చితంగా నీవు సత్యమే మాట్లాడాలి. అబద్ధానికి జనకుడు అపవాది కాబట్టి అబద్ధాన్ని నీవు విడిచిపెట్టాలి. మాటి మాటికి నీ జీవితంలో అబద్ధాన్ని పలుకుతూ చిన్న చిన్న విషయాల్లో కూడా తప్పిపోతున్నావేమో, ఒకసారి ఆలోచించు. యేసు నీ జీవితంలో లేనప్పుడు నీవు అబద్ధములు పలికే వ్యక్తిగానే ఉండి ఉండొచ్చు. కానీ ఇప్పుడు అలా కాదు కదా, ఆయన నీ జీవితంలోకి వచ్చారు. చీకటిమయమైన నీ జీవితంలోకి వెలుగుగా ప్రభు వచ్చారు కనుక ఇంకా నీ జీవితం అంతా కూడా మారిపోవాలి. ప్రతి ఆలోచన విధానం మారాలి. కాబట్టి ఇంకా మార్పు లేకుండా జీవిస్తూ ఉంటే ఇప్పుడే మార్పు తెచ్చుకో. అదేవిధంగా నువ్వు బ్రతుకుతూ ఉంటే, అబద్ధాల్లోనే బ్రతుకుతూ ఉంటే ప్రభు ఏదో ఒక రోజు వస్తారు. అబద్ధం అనేది మోసానికి సంకేతంగా, సూచనగా ఉంది. మోసగాళ్ళు, అబద్ధం చెప్పేవాళ్ళు వీళ్ళెవరూ కూడా దేవుని రాజ్య వారసులు కాలేరు. కాబట్టి ఇప్పటికైనా మార్పు తెచ్చుకుని జీవించు. నీవు నీ ప్రభు వలె సత్యముని అనుసరించే వ్యక్తిగా ఉంటే గనక నీ ద్వారా నీ ప్రభు నామానికి ఘనత వస్తుంది, నీ ద్వారా ఆయనకి మహిమ వస్తుంది, నీ ద్వారా అనేకులు క్రీస్తు వైపు త్రిప్పబడతారు. నీలో వచ్చిన మార్పు ద్వారా చూసి అనేక అన్యజనులు రక్షించబడతారు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే అబద్ధములు ప్రభు చెప్పనని చెప్పి ప్రభు పాదాలు పట్టుకుని విడిచిపెట్టి ఆయన క్షమించమని అడుగు. ఇంకెప్పుడు అబద్ధాలు చెప్పకుండా సత్యంగా జీవించు. ఆమేన్.